రాయ్పూర్లో నేడు మధ్యాహ్నం 1:30 గంటలకు మొదలయ్యే రెండో వన్డేలో భారత్, దక్షిణాఫ్రికా తలపడబోతున్నాయి. మూడు మ్యాచ్ల సిరీస్లో 1-0తో ఆధిక్యంలో ఉన్న టీమిండియా ఈ రోజు గెలిచి సిరీస్ను ఒక మ్యాచ్ మిగిలి ఉండగానే కైవసం చేసుకోవాలని పట్టుబట్టింది. రాంచీలో జరిగిన తొలి వన్డే థ్రిల్లర్ 349 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించిన దక్షిణాఫ్రికా చివరి ఓవర్ వరకు పోరాడి కేవలం 17 పరుగుల తేడాతో ఓడిపోయింది. భారత్ ఆడిన గత వరుస రెండు వన్డేల్లో ఒక మ్యాచ్లో రోహిత్ శర్మ, మరో మ్యాచ్లో విరాట్ కోహ్లీ సెంచరీలు సాధించి తమ విలువేంటో చూపించారు. బ్యాటింగ్ కోచ్ సితాంశు కోటక్ కూడా చెప్పారు, ఈ ఫామ్లో ఉన్న రోహిత్, కోహ్లీపై చర్చే అనవసరం. సిరీస్ గెలవడమే మా లక్ష్యమని. భారత జట్టులో మార్పులు ఉండకపోవచ్చు. విన్నింగ్ కాంబినేషన్ను దిగువరావడం లేదు. కాబట్టి రిషబ్ పంత్ మళ్లీ బెంచ్లోనే కొనసాగే అవకాశం ఎక్కువ. యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్లు ఈ రోజు పెద్ద ఇన్నింగ్స్ ఆడాల్సిందే. పేసర్ హర్షిత్ రాణా రాంచీలో చక్కటి ప్రదర్శనతో విమర్శలను నొక్కేశాడు. ఇక దక్షిణాఫ్రికా వైపు చూస్తే రెండు కీలక మార్పులు ఖాయం. కెప్టెన్ తెంబా బవుమా విశ్రాంతి అనంతరం తిరిగి వస్తున్నాడు. సీనియర్ స్పిన్నర్ కేశవ్ మహారాజ్ కూడా జట్టులోకి ఎంట్రీ ఇస్తున్నాడు. రికెల్టన్, సుబ్రాయన్ స్థానంలో వీరు ఆడనున్నారు. బ్రిట్జ్కీ, బ్రెవిస్ రాణిస్తున్నా ఎయిడెన్ మార్కరమ్ ఫామ్ ఆందోళన కలిగిస్తుంది. యాన్సెన్, కార్బిన్ బాష్ లాంటి ఆల్రౌండర్లు మళ్లీ కీలకం కానున్నారు. రాయ్పూర్ పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుందని అంచనా. మళ్లీ హైస్కోరింగ్ థ్రిల్లర్ ఖాయం. భారత్ సిరీస్ సొంతం చేసుకుంటుందా? లేక ప్రోటియాస్ బ్యాక్ టు బ్యాక్ గేమ్లో కంబ్యాక్ ఇస్తారా? సాయంత్రం 1:30కి టీవీ ముందుకు రండి. మరో భారత్ దక్షిణాఫ్రికా మహాయుద్ధం కోసం రెడీ అవ్వండి.